ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు కాచి కాపాడిన ఆ దేవాది దేవునికే వేలాది స్తుతి స్తోత్రములు. మీ అందరికీ ప్రభు నామంలో షలోం. అందరూ బాగున్నారా? ఈ సమయం మనం ఆయన కృపా భద్రతల నీడలో మనల్ని కాచి కాపాడాడు కనుక ఆయనను స్తుతించి మన యొక్క ప్రార్థన విన్నపములు ఆయన సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియచేయగలరు. మనమందరం కలిసి ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలను విని మనకు సమాధానమును అనుగ్రహించే గొప్ప దేవుడు కనుక మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియచేయగలరు. ఈ సమయంలో మనము ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి ఏ అపాయము, ఏ ఆటంకము, ఏ కీడు, ఏ అనారోగ్యము రాకుండా క్షేమముగా నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు యేసయ్య తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా మీ దేవదూతల సైన్యంని మాకు కంచెగా ఉంచి మాకు తోడై నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ సమయంలో తండ్రి నీ నామంలో ఏకీభవించాము అంటే అది కేవలము నీ కృప కనికరములే తండ్రి. నీకే వేలాది స్తోత్రములు యేసయ్య. నీ కృప వలనే మేము సజీవులముగా ఉండి తండ్రి నీ పాద సన్నిధిలో చేరి ఉన్నాము తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి ప్రార్థన అవసరతలు ఏమై ఉన్నాయో మీకు తెలుసు కనుక సమస్తమును తండ్రి వారికి సమకూడి జరిగించండి తండ్రి. వారి హృదయ ఆలోచనలను మీరు ఎరిగిన గొప్ప దేవుడవు గనుక తండ్రి మీ చిత్తానుసారమైన ఆలోచనలను సఫలపరచండి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయంలో దేవా ఒక పాట పాడుచుండగా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఒక పాట పాడుకొని దేవుణ్ణి మహిమపరచుదాం. అపాయం అంత్యకాలం చుట్టూరా అంధకారం, వికారం భ్రష్టలోకం సమస్తం మోసకారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం. సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా? ఇకనైనా లేవవా, ఎలుగెత్తి సత్యాన్ని ప్రకటించవా? ఇప్పుడైనా కదలవా, ఎదిరించి లోకాన్ని గెలవవా? ఇకనైనా లేవవా, ఎలుగెత్తి సత్యాన్ని ప్రకటించవా? ఇప్పుడైనా కదలవా, లోకాన్ని ఎదిరించి పోరాడవా? సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం. అపాయం అంత్యకాలం చుట్టూరా అంధకారం, వికారం భ్రష్టలోకం సమస్తం మోసకారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం.
సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా? ఇకనైనా లేవవా, ఎలుగెత్తి సత్యాన్ని ప్రకటించవా? ఇప్పుడైనా కదలవా, లోకాన్ని ఎదిరించి పోరాడవా? సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం, సువార్తే పరిష్కారం. ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మనము 113వ కీర్తన చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మన ప్రార్థన విన్నపంలో ఆయన సన్నిధిలో ప్రార్థించుకుందాం. 113వ కీర్తన. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతినొందదగినది. యెహోవా అన్య జనులందరి ఎదుట మహోన్నతుడును, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించియున్నది. ఉన్నతమందు ఆసీనుడయున్న మన దేవుడైన యెహోవాను పోలియున్న వాడెవడు? ఆయన భూమి ఆకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. మనము నిత్యము యెహోవాను స్తుతించే వారముగా ఉండాలి. ఆయన ప్రతి దినము మనకు ఎన్నో మేలులు, ఎన్నెన్నో మేలులు చేస్తూ మనకు ఏ అపాయము రాకుండా తన భద్రత నీడలో కాచి కాపాడుతున్నాడు. కనుక మనము ప్రతి క్షణము ఆయనను స్తుతించే వారముగా, ప్రతి క్షణము ఆయన నామమును మహిమపరిచే వారముగా, ప్రతి క్షణము ఆయనను ఘనపరిచే వారముగా మనము జీవించాలి.
ఈ సమయంలో మన యొక్క ప్రార్థన విన్నపములు సమర్పించుకుందాం. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే తెలియచేయగలరు. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నిత్యము నిన్ను స్తుతించాలి, నిత్యము నిన్ను ఆరాధించాలి, నిత్యము నిన్ను మహిమపరచాలి. నీవు చేసిన మేళ్లకై, మహోపకారములకై నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లించడానికి నీ ఒక్కడివి మాత్రమే అర్హుడవు తండ్రి. ఈ లోకంలో ఏ ఒక్కరికి ఆ అర్హత, ఆ మహిమ పొందడానికి అర్హత లేదు. నీవే ఆ మహిమకు అర్హుడవై ఉన్న గొప్ప దేవుడవు, ఏకైక దేవుడవు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. తండ్రి గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారి అవసరతలు మీకు తెలిసి ఉన్నాయి తండ్రి. వారి కుటుంబాలలో ఉన్న సమస్యలు మీకు తెలుసు. వారి కుటుంబాలలో ఉన్న ఇబ్బందులు, ఇరుకులు సమస్తము మీకు తెలుసు తండ్రి. స్తోత్రాలు. వారి దుఃఖకర స్థితుల నుంచి విడిపించండి, సమాధానమును దయచేయండి, నెమ్మదిని దయచేయండి తండ్రి. స్తోత్రాలు దేవా. దుఃఖంలో కృంగి ఉన్నారేమో యేసయ్య, లేవనెత్తండి తండ్రి. దేవా, మీరు సహాయము చేయండి. వారి బిడ్డల ప్రభా విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. నిన్ను నమ్ముకున్న వారిని తండ్రి వమ్ము చేయని గొప్ప దేవుడవు తండ్రి. నీ జనులను తండ్రి భూరాజులతో కూర్చుండబెట్టుటకై పెంట కుప్ప మీద నుండి దరిద్రులను లేవనెత్తగలిగిన వాడవు తండ్రి. స్తోత్రాలు. రాజులతో కూర్చుండబెట్టగలిగిన గొప్ప దేవుడవు యేసయ్య. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారో తండ్రి మీకు తెలుసు తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవ, ఎంతో మంది యేసయ్య అనారోగ్యంతో తండ్రి ఐసీయూలో, హాస్పిటల్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచాన ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, ఎయిడ్స్, క్యాన్సర్ లాంటి రోగాలతో ఎంతో మంది బాధపడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మైగ్రేన్ తలనొప్పి తండ్రి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్యతో గొంతు సమస్యతో ఎంతో మంది తండ్రి అనారోగ్యంతో ఉన్నారు యేసయ్య. మీరు బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు. థైరాయిడ్, బీపీ, షుగర్ అనారోగ్యాలతో ఎంతో మంది తండ్రి ఎదురు చూస్తున్నారు. మీ వైపే కన్నులెత్తి చూస్తుండగా తండ్రి వారిని స్వస్థపరచండి, వారిని బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు యేసయ్య, నీకే వందనాలు. లివర్ సమస్య, హార్ట్ సమస్య, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆర్థరైటిస్, మోకాల నొప్పుల నుంచి విడిపించండి, నడుము నొప్పుల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా తండ్రి, ఎంతో మంది దేవా ఆర్థికంగా చితికిపోయి అప్పులలో తండ్రి మునిగిపోయి తండ్రి అప్పుల ఊబిలో నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక ఎంతో మంది తండ్రి దుఃఖంతో సమస్యలతో ఏం చేయాలో ఎటు తోచని స్థితిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి, అప్పు బాధల నుంచి సహాయము చేయండి తండ్రి. దేవా మిమ్మల్ని నమ్మిన వారిని యేసయ్య మీరు తలగా ఉంచే దేవుడవు కనుక తండ్రి వారికి ఒక మంచి మార్గంను చూపించండి, వారికి ఒక మంచి దారిని చూపించండి తండ్రి. సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి రక్షణ మారు మనసు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే ప్రభా రక్షణ మారు మనసు లేక తండ్రి ఎంతో మంది ఈ రోజులలో చూస్తున్నట్లయితే దేవా ప్రతి క్షణము క్షణ క్షణము ఎంతో మంది యేసయ్య యాక్సిడెంట్లలో, హార్ట్ అటాక్ తో ప్రభా ఎంతో మంది అనారోగ్యంతో చనిపోయి నరకానికి వెళ్తున్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, వారిని రక్షించండి, మారు మనసును దయచేయండి తండ్రి. దేవా వారికి రక్షణ సువార్తను ప్రభా మేము అందించుటకు తగు ధైర్యమును, తగు జ్ఞానమును యేసయ్య నీ చిత్తానుసారమైన జ్ఞానము చేత వారికి నీ సువార్తను అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఎన్నో కుటుంబాలు యేసయ్య భార్య భర్తల మధ్య సమాధానము లేక అనేక కుటుంబాలు యేసయ్య ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న చిన్న గొడవలకే ప్రభా వారు ఎంతో పెద్దగా ప్రభా చేసుకొని కుటుంబాన్ని తండ్రి పెద్దల ముందు తండ్రి బయట పెట్టుకొని చుండగా యేసయ్య మీరు జ్ఞాపకం చేసుకొని తగిన జ్ఞానమును దయచేయండి తండ్రి. మీ బుద్ధిని మీ జ్ఞానమును అనుగ్రహించి కుటుంబ సమస్యలు ఇంట్లోనే పరిష్కరించుకొని ప్రేమ కలిగి వారు జీవించుటకు సహాయము చేయండి తండ్రి. బంధుమిత్రుల మధ్య, రక్త సంబంధికుల మధ్య ఎన్నో గొడవలు తండ్రి, ఆస్తి తగాదాలు, కుటుంబ గొడవలు అంటూ ప్రభా ఎంతో మంది గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి సమాధానమును దయచేయండి యేసయ్య. ఈ భూమి ఈ లోకము శాశ్వతమైనది కాదు, మీ పరలోకమే శాశ్వతమైనది గనుక యేసయ్య తండ్రి, మేము జీవించుచు నీ పైనే గురి నిలుపుచు తండ్రి మేము జీవించుటకు సహాయము చేయండి. అలాగే తండ్రి, గొడవలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబము నీపై గురి కలిగి జీవించుటకు మీరు సహాయము చేయండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఈ పాపంతో నిండిన లోకంలో వారు తండ్రి నడుస్తూ ఉండగా వారి ముందు ఎన్నో ఆకర్షణలు, వారి కళ్ళ ముందు ఎన్నో ఆకర్షణలు తండ్రి. వారు అందమైన లోకాన్ని చూసి ఇదే అందమని తండ్రి ప్రేమలో పడి దేవా చెడు స్నేహాలకు, చెడు త్రాగుడుకు, తిరుగుడుకు బానిసై ఎంతో మంది వారి యవ్వన ప్రాయము వ్యర్థం చేసుకొనుచున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బురదలో తామర పువ్వు ఉంటుంది కానీ తండ్రి ఆ బురద అంటకుండా అది అందంగా వికసిస్తుంది. అలాగే తండ్రి పాపంతో నిండిన లోకంలో యవ్వనులు ఉంటుండగా ఏ పాపము అంటకుండా ప్రభా బిడ్డలు నీ అందు భయభక్తులు కలిగి ఆత్మలో ప్రభా నిన్ను మహిమపరిచే బిడ్డలుగా ఉండుటకు మీరు సహాయము చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతో మంది తండ్రి ఒంటరిగా ఉండి దేవా వారు ఎన్నో ప్రయత్నాలు చేసి విజయము పొందుకోలేక, వారు చేస్తున్న పనులలో విజయము లేక నిరాశ నిస్పృహలో ఎంతో మంది బిడ్డలు యేసయ్య నిరాశ నిస్పృహలో దుఃఖంలో ఉంటుండగా యేసయ్య మీరు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. వారి డిప్రెషన్ల నుంచి విడిపించండి తండ్రి. నీ వైపు చూసినట్లయితే నూతన మార్గాలను తెరవగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నిరాశ నిస్పృహలతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి నిరాశ నిస్పృహల నుంచి విడిపించండి తండ్రి. మీ వైపు కన్నులెత్తి చూసే మనస్సును వారికి దయచేయండి. మీ వైపు చూసినట్లయితే నూతన మార్గాలను మీరు తప్పకుండా తెరవగలిగిన గొప్ప దేవుడవు, తప్పకుండా విజయాలను అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. నిన్ను వెంబడిస్తే చాలు, సరిపోతుంది. సమస్తము మీరు సమకూరి జరిగించగలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్య వారు నీ వైపు చూస్తూ తండ్రి మీరిచ్చే విజయాలను పొందుకొనుటకు మీరు సహాయము చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎంతో కాలం నుండి వారు ఎదురు చూస్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నారు తండ్రి. వారు అనుకున్న జాబు పొందుకోలేక తండ్రి, గవర్నమెంట్ జాబులు ఇవ్వలేక తండ్రి, వారి ఆర్థిక స్థితులు ఎలా ఉన్నా, వారి పరిస్థితులు ఎలా ఉన్నా ఆ పరిస్థితులపై వారు ఆలోచన దృష్టి పెట్టకుండా చదువుపైనే ప్రభా వారు దృష్టి ఉంచి.
మరి ముందుకు నడుస్తుండగా సరి అయిన జ్ఞానమును దయచేయండి, సరి అయిన జ్ఞాపక శక్తిని దయచేయండి. వారు ఏ జాబ్కు ప్రిపేర్ అవుతున్నారో దానికి తగ్గట్టుగా మీరు జ్ఞానమును అనుగ్రహించండి. దానికి తగ్గట్టుగా ప్రభా సబ్జెక్టులు చదువుకొనుటకు మీరు కృప చూపించండి. ఏవేవి ఇంపార్టెంటో ప్రభా జ్ఞానము కలిగి మెలకువ కలిగి జ్ఞానంతో తండ్రి చదువుకొనుటకు మీరు సహాయం చేయండి. ఎవరికైతే జ్ఞానము కొదువగా ఉంటుందో నన్ను అడిగిన ఎడల నేను సమస్తమును మీకు ఇస్తానని సెలవిచ్చిన గొప్ప దేవుడవు తండ్రి యేసయ్య. తండ్రి మాకు జ్ఞానమును అనుగ్రహించండి. దేవా జ్ఞానము తక్కువగా ఉన్న వారికి ప్రభా జ్ఞానం ఇచ్చే దేవుడవు గనుక జ్ఞానమును జ్ఞాపక శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజు దేవా ఎంతమంది అయితే తండ్రి వివాహము పుట్టినరోజు జరుపుకుంటున్నారో తండ్రి వారికి తోడై ఉండండి. నూతన సంవత్సరమును తండ్రి వారికి అనుగ్రహించి ఉన్నారు, స్తోత్రాలు. వారు నూతన ఆలోచనల చేత నూతన అడుగుల చేత తండ్రి ఈ సంవత్సరములు అడుగు పెట్టుచూ ఉండగా ఈ సంవత్సరము మొదలుకొని అంతము వరకు తండ్రి మీ ఆశ్చర్య కార్యములు చూచుటకు మీరు సహాయం చేయండి. మీరు వారిని ఆశీర్వదించండి, దీవించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్యా. తండ్రి ఎంతో మంది అపవాది చేత సాతాను చేత పీడింపబడి తండ్రి వారి యొక్క జీవితాలను వ్యర్థం చేసుకుంటున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. అపవాది తీసుకొచ్చే ప్రతి శోధనను, శత్రువు తీసుకొచ్చే ప్రతి ఇబ్బందిని విడిపించండి. మీరు సహాయము చేయండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా మహాగణుడవైన రాజా తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్యా. తండ్రి మా తెలుగు రాష్ట్రాలను దేవా ఇతర రాష్ట్రాలను ఇతర దేశాలను మా భారతదేశమును మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోవాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. ప్రజలందరికీ తండ్రి క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ నైట్ ప్రయాణాలలో డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు వెళ్తుండగా ప్రభా వస్తుండగా మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ మాకును తోడై ఉండండి. మా కుటుంబాల చుట్టూ మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు దుర్మార్గులు సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని అందరినీ విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చిత్తమైతే మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి తండ్రి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని యేసయ్య ఇంతవరకు మాకు తోడై మా ప్రార్థనలన్నీ అంగీకరించి మాకు సమాధానమును అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పించుకొని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.